నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వరదల ప్రభావంతో అతలాకుతలమైన ప్రజల సహాయార్థంగా gudivada ఎమ్మెల్యే వెనిగండ్ల రాము 50,000 బిర్యానీ మరియు పులిహోర ప్యాకెట్లను సమకూర్చారు. 25,000 ఆహార ప్యాకెట్లతో కూడిన వాహనాలను టీడీపీ కార్యాలయం ప్రజావేదిక వద్ద టీడీపీ నాయకుడు కామిపల్లి తులసిబాబు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. భారీ వరదల వలన ఉమ్మడి Krishna జిల్లా, గుంటూరు జిల్లాలోని ప్రజలు తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తపరిచారు.
ఊహించిన విధంగా వరద వచ్చినటువంటి కారణంగా ఈరోజు vijayawada మొత్తం జలమయం అవటం, అట్లాగే దిగువన ఉన్నటువంటి మన gudivada నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని గ్రామాల్లో కూడా నీరు రావడం జరిగింది. మరి వరద వచ్చిన దగ్గర నుంచి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పనిచేస్తున్నాడో ప్రజలందరూ చూస్తానే ఉన్నారు, ప్రజలందరికీ తెలుస్తుంది. కానీ పరదాలు కట్టుకుని గాలిలో తిరిగేటువంటి గాలి మనుషులకు మాత్రం ఏం తెలియట్లా. వచ్చి బుడమేరు గేట్లు పెంచితే చంద్రబాబు గారి ఇంట్లోకి నీళ్లు వెళ్ళిపోతాయని అవన్నీ ఇటు బెదవాళ్ళలో తోసేశారు అంట చంద్రబాబు గారి నీళ్లు ఆయన ఇంటికి వెళ్లకుండా. ఇది చెప్పేది. కనీసం మనం ఏం మాట్లాడుతున్నామో, ఆ పేపర్లో ఎవడు ఏం రాశాడో, ఆ రాసింది చదివితే ఏమవుద్దో కూడా కనీస జ్ఞానం లేకుండా ఆ విధంగా మాట్లాడుతుంటే ప్రతి ఒక్కరు కూడా అసహించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. మీకు చేతనైతే సహాయం చేయండి, మీ పార్టీ శ్రేణులన్నింటినీ కూడా సహాయ కార్యక్రమాల్లో పాల్గొమనండి. చెప్పాం.
అందరికీ నమస్కారం. గత 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతలాకుతలమైన ఈ తుఫాన్ బాధితుల్ని, అలాగే ముఖ్యంగా ఉభయ Krishna జిల్లా, గుంటూరు జిల్లాలో ఎక్కువ ప్రభావితం జరిగింది. vijayawada పూర్తిగా మునిగిపోయి దిగ్బంధనంలో ఉంది. అటువంటి పరిస్థితుల్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తూ అక్కడ ప్రభావిత ప్రాంతాలన్నీ కూడా ఆయన స్వయంగా పర్యటిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మన భుజాన్ని వేసుకుని అందరూ కూడా తలావంతు బాధ్యత తీసుకుని ఈ యొక్క కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో gudivada శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారు ఈ రోజున ఆహార పొట్లాలు మన ఇందిరాగాంధీ స్టేడియం కి, అలాగే gudivada
అత్యంత బాధాకరం.
ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ లో సంభవించినటువంటి ఈ అస్నా తుఫాన్ ఏదైతే ఉందో దాని మూలంగా ఏర్పడినటువంటి వరదల వల్ల అనేక మంది ప్రజానీకం, ముఖ్యంగా ఉమ్మడి Krishna జిల్లాలు, గుంటూరు జిల్లా ఇవన్నీ కూడా మోస్ట్ ఎఫెక్టెడ్ ప్లేసెస్ గా ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితి. మన నియోజకవర్గానికి వస్తే నందివాడ మండలం అంతా కూడా దాదాపుగా ఒక 75% వరకు కూడా ముంపులోనే ఉండేటువంటి పరిస్థితి. అటువంటి ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతూ
నందివాడ మండలం బుడమేరు పరివాహక ముంపు బాధిత గ్రామాల ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండాలని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము టీడీపీ నేతల్ని ఆదేశించారు. ముంపు గ్రామాలైన జొన్నపాడు, రామాపురం, అరిపిరాల, చందుర్తిపాడు, పెదలింగాల, చిన్నలింగాల, పుట్టగుంట గ్రామాల్లో పార్టీ నేతలతో కలిసి టీడీపీ నాయకుడు కామేపల్లి తులసిబాబు పర్యటించారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలతో మాట్లాడారు. వరద తీవ్రత తగ్గేంత వరకు ముంపు గ్రామాల ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ పర్యటనలో టీడీపీ నాయకులు చేకూరు జగన్మోహన్ రావు, కడియాల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
సరే ఇదిగో పెద్ద
వస్తున్నాను, అక్కడే ఉండే.
నువ్వు కొంచెం నేను అనేది ఏంటంటే
పెద్దమ్మా రెడీ వెళ్ళిపోండి, ఇంక పెరిగే ఒకటి ఉందండి, బస్సు ఉంది సగం వెళ్ళిపోండి. జంక్షన్ ఉంటారులే మురళీను అన్నయ్య.
పిల్లాడు ఉంటాడమ్మా.
ఇగో మీరు ఉండండి పర్లేదు, మీరు ఒక పూట కదా మాకు బాగానే ఉంటుంది. భోజనం ఏర్పాటు చేస్తాం. కొంచెం ఇబ్బంది మళ్ళీ పెరిగింది అనుకో.
పెరుగుతానికి అవకాశం ఉందా?
లేడీస్ మాత్రం పంపించేస్తాం సార్ మేము. ఎంతమంది? లేదా క్రేన్ అక్కడ తెప్పించేస్తే స్కూల్ అని చెప్పండి. అదే మనం తవ్వినప్పుడు ఆ బట్టలు తీసుకుని పోయాడు ఇక్కడ కట్ అవ్వకుండా
అటు కాదు బాబు, ఆగ.
కదా, మట్టి ఉండిద్ది కదా.
మట్టి ఉంటుంది వేసవకాలం.
రేపు ఎండాకాలంలో, రేపు వేసవకాలంలో మన పనికి ఆహార పథకం నుంచి పెట్టి చేయిద్దాం, లేదంటే పనికి ఆహార పథకం నుంచి పెట్టి ట్రాక్టర్లు తోలుకొని కట్ట వేసుకోవటం.
అది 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 బాబు, అది పని ఆహార కింద టాటలతో తోలుకుంటాం అయితే ఏదన్నా ఉంటే. అవును బాబు,
అట్ the same time ఏదైనా అవసరం అయితే మిషన్లో ఇస్తారు. రాము గారితో మాట్లాడి.
పోయినసారి రాము గారు ఇదే సంవత్సరం బతికిచ్చారు.
ఇది ఎట్లాగే వరద వచ్చింది సార్, రాము
ఏదన్నా ఇట్లాగే వచ్చింది.
చిన్న నుంచి వస్తున్నారు. మేము అందరం వెళ్ళాం, ఏం పరిస్థితి అన్నారు. బాబు ఇది పరిస్థితి అన్నాం. అప్పుడు 200 ఆయిల్ కొట్టి 200 పంపించి ఇక్కడి నుంచి బుడమేరు
వరకు ఈ బుడమేరు కిందకి వెళ్ళలేదు.
మా ఊరు దగ్గర నుంచి మళ్ళీ
మీకు తెలుసా, కటారేశ్వర కుమార్ గారు మాంగ గోపాలకృష్ణ గారు చెరువు ఉంది. అక్కడి నుంచి పై దాకా ఉంది మురుకు. అక్కడ తవ్వించాం. అప్పుడు తవ్వించాం, కొద్దిగా గొప్ప మేము కూడా వేసుకున్నాం. మా రామాలయాన్ని కూడా రాము గారు కూడా సాయం చేశారు.
ఇప్పుడు అనేది ఏంటంటే రేపు ఎండాకాలం నేను కట్టబోయిస్తాను ఖచ్చితంగా. రాము గారితో మాట్లాడి చూపించి, రాము గారు పర్సనల్ పని మీద వరద వచ్చింది అనుకోలేదు, అనుకోడు కదా, అందుకే పర్సనల్ పని మీద
ఇది అకాల వర్షం మనం చేయగలిగింది.
సో రేపు రేపు ఎండాకాలంలో నేను కట్టబోయిస్తాను.
మనం ఉన్నంత వరకు కాపాడుకుంటాం. అట్లా.
ఆ పనికి 6 11 క్రేన్లు అవి పెట్టి లోపల నుంచి తవ్వి కట్టగా స్ట్రెంత్ చేద్దాం మన ఊరు వరకు.
ఊరు వరకే ఉందండి డౌన్.
అదే ఊరు వరకు చేద్దాం. ఆ ఊరు వరకు కూడా ఒక 10 అడుగులు పోసాం అనుకో, ఎప్పుడు ఇంక ఇబ్బందులు.
చాలు.
తుఫాను వలన ప్రభుత్వ సహాయం సరిగా అందటం లేదని ఆవేదన తెలుపుతున్న ప్రజలు, విసుగు చెందిన ప్రజలు వారికి ససాధ్యమైనంత మేరకు రక్షించుకోవటానికి సిద్దమై వేరువేరుగా వారి స్నేహితుల వద్దకు, బంధువుల ఇళ్లకు వెళ్తూ ఉన్నారు. వారి కుటుంబాలకి వారికి కలిగిన ఇబ్బందుల్ని సిటీ న్యూస్ తెలుగుతో తెలిపారు.
ఉండటానికి ఉన్నాయి, లోనికి వెళ్ళట్లేదు.
చేసుకోకుండా వాళ్ళకి ఇచ్చి పంపిస్తే పాపం పెద్దవాళ్ళు తెచ్చుకున్నారు, పెద్దలు రానే వాళ్ళు.
ఏమ్మా, ఆహార పదార్థాలు అందుతున్నాయి అన్నారు. మొన్నటి నుంచి 3 రోజుల నుంచి సౌకర్యాలు ఉన్నాయి.
మెయిన్ రోడ్డు మీద తిరుగుతున్నారు. మామూలు చిన్న చిన్న రోడ్లోకి ఎవరు రాట్లా. ఏంటంటే రోడ్లో ఉన్న కుర్రోళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం ఇలా మెయిన్ రోడ్డు మీద 5-6 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి ఇక్కడ నుంచి మోసుకుని వెళ్తే అక్కడ అందరికి పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి పంచుతున్నాం.
ఫుడ్ అనేది తీసుకొచ్చి ఇక్కడ దాకా పంచుతున్నారే కానీ లోపల సందుల్లో ఆడోళ్ళు పైనుంచి కిందకి దిగలేరు. వాళ్ళకి ఫుడ్ ఎలా ఇస్తారు?
మనుషులు కూడా అందట్లేదు అంటున్నారు కదయ్యా.
ఎవరు అసలు ఏమీ అందట్లేదండి. ఇప్పుడు ప్రభుత్వం అన్నారు, మీలాంటి వాళ్ళు చెప్తేనే ఇప్పుడు సందులోకి వెళ్తారు ఎవరైనా. అయ్యా పడవలు వేసుకుంటారంటే పడవలు పంపిస్తా అంటే పడవల్లో ఎవరు రావట్లేదు.
అంత బయటకు వచ్చి మళ్ళీ లోపలికి తీసుకెళ్తాం అనేది చాలా ఇబ్బందికరంగా మారింది. వాళ్ళకి ఎవరు ఎటువంటి ట్రక్కులు కానీ ఏమి ఎక్కువ తీసుకెళ్ళట్లేదు. వాళ్ళకి వాళ్ళే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆ సహాయక చర్యలు ముందుకు ఇంకా తీసుకెళ్లాలని కోరుతున్నాం.
బోట్లలో ఆహారం లోనకి అందట్లేదండి.
ఆ బోట్లలో లోపలికి అసలు వెళ్ళట్లేదు, ఆహారం అందట్లేదు. ఎవరికి వాళ్లే తీసుకెళ్తున్నారు తప్ప ఎవరు గవర్నమెంట్ సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా సరిగ్గా అందించిన దాఖలాలు ఏం కనపడలేదు.
బోట్లు వచ్చినాయండి మీకోసం? ఆహార పొట్లాలు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మరి? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారమ్మా? ప్రభుత్వం కల్పించినటువంటి ఆశ్రయాలకు వెళ్తున్నారా?
ఉమ్మడి Krishna జిల్లా విజయవాడ బాధితుల వాస్తవ పరిస్థితులు, వరద బాధితుల కష్టాలు చెప్పనలవి కావు. అందరూ చూస్తున్నది కొంతవరకు మాత్రమే. వాస్తవ పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్నాయి వరద బాధితులు అంటున్నారు. విజయవాడలో 2 రోజులైనా విజయవాడ వరద ముంపు నుంచి బయటపడట్లేదు. బుడమేరు నుంచి వచ్చిన భారీ వరదతో చాలా కాలనీలు నీట మునిగాయి. ముఖ్యంగా సింగ్నగర్, యనమల కుదురు ఏరియాలో ఫస్ట్ ఫ్లోర్ వరకు వరద నీరు చేరడంతో బాధితులు ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. చాలా వరకు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కొందరు నిరాశజనకంగా తమను తామే కాపాడుకోవడానికి ప్రయత్నం చేసుకుంటూ వెళ్తున్నారు.
అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారండి? ఎలా ఉంది ప్రోగ్రామ్స్ ఇవన్నీ? బిస్కెట్లు ఎలా ఉన్నాయి? భోజనాలు ఏమైనా అందుతున్నాయా అమ్మా?
ఎందుకండి అమ్ముకోవడానికి మాకు జనానికి ఎవరు అందట్లేదండి. పేదోడు అనేది ఎవరికి అందట్లేదు. ఇక్కడ ఉన్న వేస్ట్ ఆబోడులకి అందరూ అమ్ముకునే నాగోడులు తప్ప వేరేది ఏం లేదు సార్.
అమ్మ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? దేని మీద వచ్చారు?
మేము రాజనగర్
రాయా రాయా బాబు.
లోపల నుంచి వస్తున్నాం. రాజనగర్ లోపలికి అయితే వాటర్ కానీ ఫుడ్ కానీ 2 రోజులు 3 రోజులు అవుతుంది. అసలు ఎవరో రాలేదు మట్టి. ఇప్పుడు ఏమన్నా వెళ్తే మేము వెళ్తున్నాం అటు పైకి.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
షాపులు కూడా మునిగిపోయినాయి. వాళ్ళకి నడుచుకుంటూ వస్తున్నాయి. ఏ సదుపాయాలు లేవు మాకు.
ఏ సదుపాయాలు? వాటర్ అందుతున్నాయండి?
ఇవాళ వచ్చారు, అడిగితే పైకి వెళ్ళి వస్తాయండి అన్నారు.
పాలు, వాటర్, ఫుడ్ ఏమైనా అందుతుందా?
అసలు ఏమీ లేదు. ఫుడ్ మంచినీళ్ళు తాగడానికి లేవండి. ఫుడ్ లేదు, ఏమీ లేదు. ఇంట్లో ఏమి ఉంటే వండారు, తిన్నాం అంతే. ఏమి నీళ్ళు కూడా లేవు. ఇప్పుడు అందుకే బయటకు వచ్చా. ఆ బోటు ఎక్కించుకోమంటే మేము ఎక్కించుకోమన్నాం. నడుచుకుంటూ ఉంటే ఇక్కడ ఆటో వాడు ఎక్కించారు.
అధికారులు అంటున్నారు లోన
లేదు, ఎవరు రావట్లేదు. పై పైన తిరుగుతున్నారు. పైన
లోపల వరకు ఫుడ్ అందట్లేదని అంటున్నారు.
వాటర్,
ఆహారం అందుతుందా? నీళ్ళు అందుతున్నాయి వాళ్ళకి?
ఆహారం ఉంది కాదు, ముందు వాటర్ రావట్లేదు అన్న.
వాటర్ కూడా లేదు.
వాటర్ మెయిన్ ఇంపార్టెంట్.
బోట్లు వెళ్తున్నారు, బోట్లు వెళ్తున్నారు లోన.
తాగటానికి కడుక్కోవడానికి ఏం లేవు. లేదు లేదు, రోడ్లో రావట్లా. పెద్ద రోడ్లో తిరుగుతున్నాయి మాత్రమే అంతే.
అది ఎట్లా మెయిన్ రోడ్లో, కానీ లోనకి వెళ్ళట్లా.
చిన్న రోడ్లు ఇప్పుడు.
ఇప్పుడు మూడు రోజుల నుంచి మంచిగానే కార్యక్రమాలు జరుగుతున్నాయి, అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
జరగట్లేదన్న, మా దాకా రావట్లేదన్న. మెయిన్ రోడ్డుకే వస్తున్నారన్న. మెయిన్ రోడ్డుకి వస్తున్నారు, కింద వరకు తీసుకోవడం ఇచ్చే సరిపోతున్నారు. లోపలికి
రావట్లేదు. మెయిన్ చాలా మంది కిడ్నీ లేక ఏం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎలాగా ఏం బాగు చేస్తారన్న, ఇక్కడ దాకా ఏం లాగాలన్నా మా వరకు రావాలన్నా ఇక్కడ దాకా వచ్చి ఏదో వెళ్ళాల్సి వస్తుంది.
లోన్ వస్తున్నాయి, ఉన్నాయి. లోన్ అయితే మరీ దారుణం, ఇక్కడ దాకుంది. లేడీస్ ఒకరు కూడా బయట రావడానికి ఛాన్సే లేదు, అలా ఉంది పరిస్థితి.
ఇక్కడ నుంచి వాటర్ మొన్న వాటర్ నిన్న ఇవన్నీ అందుతున్నాయండి మీకు?
లేదన్నా, ఎప్పుడో వచ్చామన్నా, ఇక్కడికి వచ్చామన్నా, అంటే తగ్గిందని ఇక్కడ వాతావరణం వచ్చామన్నా.
గవర్నమెంట్ అసలు ఏం రావట్లేదు. ఓన్లీ రోడ్డు మీద, మెయిన్ రోడ్డు ఏదైతే కరెక్ట్గా రోడ్డు ఉందో ఆ రోడ్డు మీద మాత్రమే తిరుగుతున్నారు కానీ లోనకైతే వెళ్ళే లేదు.
అక్కడైతే ఇంకా రోడ్డు
సమస్యలో ఎంతమంది జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా లోన కొంచెం త్వరలో వస్తే
మీరు ముందు రండి, ముందుకు రండి. చెప్పండి అమ్మ, ప్రాబ్లం చెప్పండి.
అక్కడ ముసలోళ్ళకి కూడా తినడానికి ఏమీ లేదు.
వచ్చి అందిస్తే ఏమైనా తింటారు కానీ లేడీస్ జెంట్స్ ఉన్న వాళ్ళు అయితే పైకి.
పైన రావాలి.
రాలా, అసలు ఏం రాలా.
ఇప్పుడు బోట్లు వస్తున్నాయి అంటున్నారు, బోట్లు వచ్చినప్పుడు
బోట్లు వచ్చినాయి కానీ మా వరకు రాలే, కొన్ని అపార్ట్మెంట్ల వరకు ఇచ్చారు వాళ్ళు.
ఇంకా నిర్బంధంలో చాలా మంది ఉన్నారా ఏంటి?
చాలా మంది ఉన్నారు. ఇంకా మేము తెగించి మేము ఓన్ ట్రాన్స్పోర్ట్ ఇలా నడుచుకొని వస్తున్నాం.
వాటర్ కూడా అందుతుందా లేదండి?
వాటర్ ఈ రోజు అందింది మాకు.
చెప్పు ఏమా?
ఇంట్లో సగం బీరువాలు మొత్తం పోయినాయండి. ఈ పిల్లల్ని ఎత్తుకొని ఎక్కడికి వెళ్తాం చెప్పండి? అందరేమో పైకి వెళ్ళిపోయి ఉన్నారు, మా లాంటి వాళ్ళేమో ఎక్కడా లేదు, అన్ని నిండిపోయినాయి అంటున్నారు ఉన్నోళ్ళు కూడా.
అధికారులు అన్ని అందుతున్నాయి అని అంటున్నారు, మీ దగ్గరకు తీసుకొచ్చారంటున్నారు.
లేదు, పొద్దున్న టిఫిన్ లేదు, ఏమి లేదు. 12ంటికి పెడుతున్నారు, అప్పుడు దాకా ఏముంటారు?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.